రామగుండంలో రోజురోజుకు పెరుగుతున్న చలితో ప్రజలంతా చలికి గజగజ వణుకుతున్నారు. ఉదయాన్నే డ్యూటీలకు వెళ్లే సింగరేణి కార్మికులకు, ఎన్టీపీసీ, ఎఫ్సీఐ కార్మికులకు దట్టమైన పొగమంచు కారణంగా దారి కానరాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రామగుండంలో 8 గంటలు దాటినా దట్టమైన పొగమంచు కమ్ముకొని ఉంటూ అరకు, లంబసింగిని తలపించేలా చూపర్లను ఆశ్చర్యానికి గురిచేస్తుంది.
రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో చలి తీవ్రతకు కార్మిక సోదరులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఉదయం 8 గంటలైనా కానీ పొగ మంచు వల్ల కార్మిక సోదరులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ చలి తీవ్రత గత 10 సంవత్సరాల నుండి ఎన్నడూ లేని విధంగా ఈ చలి పులి అని చెప్తారు చూసిండ్రా, చలి పులి అనే టైప్లా అసలు పొగ మంచు వల్ల దారి కనబడకుండా కార్మిక సోదరులు బాగా ఇబ్బంది పడుతున్నారు పారిశ్రామిక ప్రాంతంలో.
తీవ్రత అధికంగా ఉన్నది. పొద్దున ఉదయం డ్యూటీకి రావాలంటే రాలేని పరిస్థితి అగుపడుతుంది. 7:30 8 అయినా కానీ ఈ పొగ మంచు కమ్ముకొని చలిలో రావడానికి చాలా ఇబ్బంది పడుతున్న సింగరేణి కార్మికులకు మేము ఎంతో ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి చలి వలన చాలా నానా అవస్థలు పడుతూ ఈ చలి పంజాయిందో ఈ రోజులో చూపిస్తుంది. కాబట్టి ఇటు
సిటీ న్యూస్లో ఓ చిన్న విరామం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.